అందరికీ జై భీమ్. నిన్న ప్రకటించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జనాభా లెక్కలు మొత్తం అబద్ధంగా మేము భావిస్తా ఉన్నాం. జడ్జు ఏకసభ్య కమిషన్ ఉన్నటువంటి జడ్జి గారికి అన్ని కుల సంఘాలు లేదా వ్యక్తులు లేదా సంస్థలు కేవలం వారి వారి యొక్క అభిప్రాయాలు మాత్రమే చెప్పడం జరిగింది. ఆయన ఎక్కడ సర్వేలో పాల్గొనలేదు. సర్వే చెప్పించింది ఎవరంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం తెలుసు? అంత ఉత్తిదే అది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏమీ తెలియదని తెలిపోయింది ఆడ. మొత్తము 1960 నుంచి మొదలుకుంటే నేటి వరకు వాళ్ళ జనాభా పెరగలేదని చెప్పి నేను చెప్పడం కాదు, మొత్తం ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా వాళ్ళ జనాభా 5 శాతానికి మించి లేదని చెప్పి లెక్కలు ప్రకటిస్తే ఇప్పుడు 10 దాటి 11 దగ్గరలో వెళ్ళిపోయింది అగ్రకులాల యొక్క జనాభా శాతం. కానీ బీసీల జనాభా మొత్తం ఫస్ట్ నుంచి పెట్టుకుంటూ ఉన్నాం మేము, బీసీ సంఘాలకు చెప్తా ఉన్నాము, సమాధానం చెప్తా ఉన్నాం మాలమహానాడుగా. వారి జనాభా 60% ఉందని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు బీసీ సంఘాలు. కానీ వాళ్ళ శాతం ఎంత కుదించారు? 50% కుదించారు. అదే రకంగా దాదాపు 17, 18 నుంచి 20% ఉన్నటువంటి రిజర్వ్ ఎస్సీ జనాభాను 17 కుదించారు. అగ్రకులాలు పెంచారు, బీసీలు తగ్గించారు, ఎస్సీ జనాభా తగ్గించారు, ముస్లిం మైనారిటీ జనాభా తగ్గించారు. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఎందుకు పెంచారు, ఎందుకు తగ్గించారు ఇది అని అంటే, ఎందుకు ఎస్సీలను, బీసీలను, ట్రైబల్స్ను తగ్గించారు, ముస్లిం మైనారిటీ తగ్గించారంటే, మాలాంటి వాళ్ళు మాల మహానాడు లేదంటే మిగతా ప్రజా సంఘాలు ఏమంటున్నాయి, మీకు 5% లేదు, వాళ్ళు రిజర్వేషన్స్ మీకు 10% ఇచ్చారు కదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు ఎకనామిక్ శిక్ష చేసినప్పుడు ప్రశ్నించాం మేము. అగ్రకులాల జనాభా తక్కువగా ఉన్నది, వాళ్ళు అంటరానితనం లేదు, ఎక్కడో 0.1% వెనుకబడతనము అంటే ఆర్థిక వెనుకబడతనం ఉంది మాత్రం ఉన్నది మాత్రమే ఉన్నది, కానీ దాంట్లో వివక్ష ఎక్కడ లేదు చెప్పి చెప్తే కూడా వినకుండా, ఎందుకంటే 100కి 99% వాళ్ళ పాలకులుగా ఉన్నారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు స్వతంత్రం రాకముందు వచ్చింది ఉందో వాళ్ళే ఉన్నారు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళే ఉన్నారు, రాజ్యాంగం అమల్లో అయినప్పుడు వాళ్ళే ఉన్నారు, రాజ్యాంగం అమల్లో వచ్చిన తర్వాత వాళ్ళే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి క్వశ్చన్కు ఆన్సర్ కావాలి కాబట్టి 10% కన్నా పెరిగింది ఇది అగ్రకులాల జనాభా అని చెప్తా ఉన్నారు. రెండవది, ఉపకులాలు అంటున్నారు. ఆ ఉపకులాల గురించి మాట్లాడే వాళ్ళకు సామాజిక స్పృహ కానీ లేదా ఎస్సీ కులాలు జాబితాలో ఉన్నటువంటి ఎస్సీ కులాలను ఏమని పిలిచారు అంబేద్కర్? అన్ని అనేక ఉపకులాలు అని చెప్పాడు ఆయన. చాలా స్పష్టంగా ఉంది. ఎస్సీ బ్రాకెట్లో సబ్ కాస్ట్ అని ఉంటుంది. అంటే మాల ఒక ఉపకులము, మాదిగ ఒక ఉపకులము, రెడ్లు ఒక సబ్ కాస్ట్, అట్లనే యానాది ఒక సబ్ కాస్ట్, బైండ్ల ఒక సబ్ కాస్ట్, నేదకర్ ఒక సబ్ కాస్ట్, రెడ్లు ఒక సబ్ కాస్ట్, శబర్ ఒక సబ్ కాస్ట్, మాతంగ ఒక సబ్ కాస్ట్, శబర్ ఒక సబ్ కాస్ట్, ఇట్లా అన్ని సబ్ కాస్ట్లే దాంట్లో. కానీ వీళ్ళు ఎంత తెలివిగా రేవంత్ రెడ్డి రాజు నడుస్తా ఉంది తెలంగాణలో అంటే రెడ్లు పెరిగిండ్రు, మాలలు తగ్గుతారా? జ్ఞానం ఉంది. 15 లక్షలు, 15 లక్షలు ఉంటారు మాలలు. ఎంత దుర్మార్గం ఇది! 30 లక్షలు మాదిగలు ఉంటారంటే దాదాపు సగం సగము మాలలు ఉంటారంట. మిగతా ఉపకులాలంట. దుబ్బిందల కొత్త వాళ్ళ ఉపకులాల గురించి మాట్లాడవచ్చు. ఏడో ఉపకులాలు చూస్తుంది. ఏదో ఏం తెలుసు మీరు చెప్తారా ఇట్లా? కాబట్టి మిత్రులారా, నేను అరే అరే అంటున్నాను, రెడ్లు కూడా అరే అంటున్నాను. వేల సంవత్సరాలు మమ్మల్ని అరే అని చెప్పారు కదా మీరు. మన మల్లన్న ఆ రెడ్డిలారా అంటే ఆయన మేము ఎగిసిపడేదే. మరి వేల వేల కుల వేల సంవత్సరాల నుంచి మమ్మల్ని అరే ఒసే తొసే అసే తొసే ఒసే రా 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 రాని రాన ఒసే ఒసేరమ్మ ఒసే ఒసే ఒసేని ఒసే వీరంజిగా ఒసే లక్ష్యంగా ఒసే రాముడుగా ఒసే మసగా ఒసే ఇట్లా పిలిచినటువంటి మీరు మిమ్మల్ని అరే అంటే తప్ప కదా మమ్మల్ని ఏమిచ్చారు మమ్మల్ని మీరు? కనుక ఈ జనాభా లెక్కలు కానీ లేదా వర్గీకరణ కానీ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా, ఒక స్కాలర్గా, ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాను. ఇది మొత్తము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినటువంటి దుర్మార్గ పని. దీన్ని మేము వ్యతిరేకం చేస్తా ఉన్నాం. దయచేసి వీడియోని మొత్తం వైరల్ చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడికక్కడ రెడ్లు దగ్ధం చేయండి. అదే రకంగా ప్రభుత్వం యొక్క ఈ ఏదైతే ఉన్నదో ఈ జనాభా లెక్కలు వీటి మీద మీరు మంటలేసి కాల్చండి దీన్ని. అదే రకంగా ప్రభుత్వానికి మీరు హెచ్చరిక జారీ చేయాలని చెప్పి అన్ని కులాల మీద, ప్రధానంగా మాల కులాలను నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. మీరు మనం వేరే చెప్తున్న సమాజము, కానీ మనం ఉన్నా చెప్పడానికి మీరు నిరసన వ్యక్తం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను ఇవాళ ఈ వీడియో చేస్తుంది. దయచేసి ఇది వైరల్ చేయండి, అన్ని గ్రూపులో షేర్ చేయండి. ఇవాళ ఈగోకు పోతే మనం అందరం కూడా ఎక్కడ ఉంటే, ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయండి. అదే రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని దిష్టిబొమ్మ దగ్ధం చేయండి. ఉత్తమ్ కుమార్కి ఏం తెలుసు? ఆయన పిల్లలకి ఎమ్మెల్యే కావాలి, ఆయన ఎంపీ కావాలి. ఎంతకాలం ఉంటారా మీరు రెడ్లు? మీ ఇంట్లో ఒకరిలో ముగ్గురు నలుగురు కావచ్చు. అది సామాజిక న్యాయం కాదా అది? అన్న ఎంపీ ఉంటాడు, తమ్ముడు ఎమ్మెల్యే ఉంటాడు, లేకపోతే అన్న ఎమ్మెల్యే ఎంపీ ఉంటాడు, తమ్ముడు ఎమ్మెల్యే అవుతాడు, ఒకడు మంత్రి అవుతాడు, ఒకడు ఎంపీ అవుతాడు. ఇది మీకు నా సామాజిక న్యాయం చెప్తారా మీరు? బేసిక్ వెళ్ళారా?
ఇది మొత్తం మేము వ్యతిరేకం చేస్తా ఉన్నాము. మొత్తం జనాభా అనేది ఎంత ఉత్తది, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన లెక్కలలో ఉత్తది, పనికిరానివి. మేము తీవ్రంగా వ్యతిరేకం చేస్తా ఉన్నాము. మాలలు ఉత్తరాంధ్రలో మాలలు అత్యధికంగా ఉన్నారు. సార్, ఉత్తర తెలంగాణలో మాలలు ఎక్కువగా ఉన్నారు. దక్షిణ తెలంగాణలో కేవలం రంగారెడ్డి, మళ్ళా మహబూబ్‌నగర్ కొంత ప్రాంతము, నల్గొండ కొంత ప్రాంతం మాత్రమే 0.1% మాత్రమే మాదిగలు ఎక్కువ ఉన్నారు. కానీ వాళ్ళు సగానికి సగానికి తేడా ఉంది. మొత్తం కలుపుకుంటే ఇద్దరు ఈక్వల్‌గా ఉన్నాము. రెండు కులాల కులాలు, మాల కులం, మాదిగ కులం సమానంగా ఉన్నాయి. ఎవరు చెప్పారు మీకు? ఏంటి కొంత మీరు ఎన్ని కుటుంబాలు సర్వే చేసిండ్రా? 14,000 కుటుంబాలు, 14,000 గ్రామ పంచాయతీలు ఉంటే ఎన్ని గ్రామ పంచాయతీలు మీద డేటా?